హాయ్, హలో, నమస్తే friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో మనము చాలా ఈజీగా చేసుకునే ఒక టిఫిన్ని చూపిస్తాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ స్నాక్ లాకైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం అందులో టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము టూ స్పూన్స్ పాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న టమాటాస్, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కారం. ఇప్పుడు టూ త్రీ స్పూన్స్ గోధుమ పిండి వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమంని వేసుకుందాము. ఇది సిమ్లో పెట్టి కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోయి లోపల మొత్తం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఎందుకంటే గోధుమ పిండి యూజ్ చేసాం కదా. ఇప్పుడు మరోవైపు కాల్చుకుందాము. అంతే, ఎంతో ఈజీగా ఎంతో టేస్ట్గా ఉండే టిఫిన్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, మరొక వీడియోలో కలుద్దాం.